Hi guys, welcome to my channel Siva twenty four Frames. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే బాలయ్య బాబు గారు Akhanda 2 ఈ సినిమా గురించి ఏ కొత్త అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన ఫ్యాన్స్ కూడా బాగా సందడి అయితే చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే బాలయ్య బాబు గారి మూవీ నుంచి Akhanda Tandavam song ప్రోమో అయితే రిలీజ్ అయింది. నిజంగా ఈ సాంగ్ ప్రోమో దీంట్లో బాలయ్య బాబు గారి యాక్షన్ నిజంగా చాలా బాగుంది. ఒక రకంగా చెప్పాలంటే బాలయ్య బాబు గారు రోజు రోజుకి ఆయన మూవీస్లో ఒక కొత్త రకమైన నటుడైతే ఆయన కనపడుతున్నారు. ఈ సాంగ్ ప్రోమో చూడండి, ఆయన సోలం పట్టుకొని అక్కడ వచ్చే ఆ డ్యాన్స్ స్టెప్పులు కానీ చాలా బాగున్నాయి. అయితే ఫుల్ లెంత్ ఈ సాంగ్ మాత్రం ఈ నెల పద్నాలుగో తారీఖు అయితే అఫీషియల్గా రిలీజ్ చేస్తారంట. ఇది చిత్ర యూనిట్ నుంచి వస్తున్న ఒక సమాచారం. బోయపాటి గారు మాత్రం అసలు నిజంగా బాలయ్య బాబు గారిని ఏ రకంగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకుంటున్నారు ఆయన్ని. అసలు నిజంగా బాలయ్య బాబు గారిని ఎలా చూపించాలో కరెక్ట్గా బోయపాటి శ్రీను గారికి మాత్రమే తెలుసు అన్నట్టుగా ఆయన బాలయ్య బాబు గారిని చూపిస్తున్నారు. ఇక తమన్ మ్యూజిక్, అసలు ఈ సాంగ్కి మ్యూజిక్ మాత్రం చాలా అంటే చాలా హైలైట్గా ఉంది. ఆ విన్న just thirty to forty seconds అయినా సరే ఆ ప్రోమో సాంగ్ దానికి ఇచ్చిన బీజిఎం మాత్రం, ఆ ఎలివేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. అసలు అసలు ఈ song full length song release అయిన తర్వాత వింటే ఎలా ఉంటుంది అనేది రేపు మనం పద్నాలుగో తారీఖు వరకు వెయిట్ చేస్తే మనకు కూడా ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఏదైనా బాలయ్య బాబు గారు యాక్షన్ సీన్లు కానీ, ఆయన నటన కానీ, ఆయన నట విశ్వరూపం కానీ ఈ సినిమాలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేలాగా ఉంటాయని ఆల్రెడీ డైరెక్టర్ గారు ఒకానొక సందర్భంలో మనందరికీ చెప్పుకొచ్చారు. ఆల్మోస్ట్ మనం ప్రీవియస్ వీడియోలు కానీ, అంతకుముందు పోస్టర్స్ కానీ, ఈ మధ్యకాలంలో వచ్చిన టీజర్స్ కానీ ఇవన్నీ చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది అఖండ వన్ కన్నా Akhanda two the best అనేలాగా ఉంది అని అయితే అనిపిస్తుంది. మేబీ ఈ సినిమా రిలీజ్ అయిన తరువాత అది అంతకు మించి హైప్ వెళ్తుందా, లేదంటే అనుకున్న దానికి ఏమైనా డౌన్ అవుతుందా అనేది మాత్రం సినిమా రిలీజ్ అయ్యేదాకైతే మనం వెయిట్ చేయాలి. అయితే ఇప్పటివరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ సినిమాకి సంబంధించిన ఈ ప్రోమో సాంగ్ ఒకటి రిలీజ్ చేశారు కదా ఈరోజు. ఇది చూస్తుంటే మాత్రం బెటర్గానే ఉంది, బాగుంది. ఫుల్ లెంత్ సాంగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుందా చూద్దామని అయితే మాత్రం కుతూహలంగా అయితే ఉంది. కానీ అసలు Balakrishna గారి నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే బాలయ్య బాబు గారి ఫ్యాన్స్లో మాత్రం మంచి హుషారైతే వస్తుంది. అసలు సోషల్ మీడియాలో పోస్టులు కానీ, అసలు Akhanda 2 గురించి సెర్చింగ్ కానీ, అసలు ఆల్మోస్ట్ సినిమా అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఏదైనా కొత్త అప్డేట్ ఏమొస్తుందా, అసలు బాలయ్య బాబు గారి కొత్త లుక్ ఇంకేమన్నా బయటకు వస్తుందా, దీనికి సంబంధించి ఇంకేమైనా డైలాగ్స్ ఏమైనా బయటకు వస్తాయా, లేదంటే ఏదైనా యాక్షన్ సీన్లు ఏమైనా బయటకు వస్తాయా అని ప్రతి ఒక్కరూ బాలయ్య బాబు గారి అభిమానులు అసలు వెయిట్ చేస్తున్నారనమాట. మేబీ రేపు పద్నాలుగో తారీఖు వరకు ఆగితే ఈ సినిమాకి సంబంధించి ఈ సాంగ్ ఫుల్ లెంత్ సాంగ్ అయితే మాత్రం రిలీజ్ అవుతుంది. మనందరికీ తెలిసింది, డిసెంబర్ ఐదో తారీఖు అయితే ఈ సినిమా థియేటర్లోకి అయితే వస్తుంది. ఇక థియేటర్లోకి వచ్చినప్పుడు ఇక బాలయ్య బాబు గారి విశ్వరూపం, ఇక తమన్ గారి మ్యూజిక్, బోయపాటి శ్రీను గారి ఆయన కథని ఎలాగ ప్రజెంట్ చేశారనేది స్క్రీన్ మీద చూస్తే అందరికీ ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఖచ్చితంగా అఖండ వన్ను మించి ఈ Akhanda 2 అయితే మాత్రం బ్లాక్ బాస్టర్ అవుతుంది అనేది ప్రతి ఒక్కరిలో అయితే ఉంది. అసలు ముఖ్యంగా బాలయ్య బాబు గారి అభిమానులకైతే మాత్రం అసలు ఎప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది, ఎప్పుడెప్పుడు సినిమా చూద్దాం అనేది మాత్రం చాలామంది చాలామంది వెయిట్ చేస్తున్నారు. మేబీ నాకు తెలిసిన మా వాళ్ళలోనే సర్కిల్లోనే చాలామంది అయితే ఉన్నారు, అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏదైనా కొత్త అప్డేట్ వస్తే ఏదన్నా తెలుసుకుందామని. మేబీ నేను వచ్చిన ఈ సాంగ్ అయితే మాత్రం బాగుంది. అదే దీనికి సంబంధించి ఫుల్ లెంత్ సాంగ్ వస్తేనే మనకు కూడా ఒక క్లారిటీ. అదే కొంతమంది బాలయ్యబాబు గారిని ట్రోల్స్ అయితే చేస్తున్నారు కానీ కామెడీగా అంటే ఏదన్నా కానీ ఇప్పుడు కొన్ని సీన్లు కొన్ని బాలయ్యబాబు గారికి సెట్ అవుతాయి. ఎవరికి ఏ హీరోకి ఎలాంటి సీన్లు మ్యాచ్ అవ్వాలో అలాంటివి మ్యాచ్ అవుతాయి. ఇప్పుడు వేరే హీరో చేయాల్సినవి ఈ హీరో చేస్తే ఇవి సెట్ అవ్వవు, ఈ హీరో చేయాల్సినవి ఇంకొక హీరో చేసినా కూడా మ్యాచ్ అవ్వవు. ఏ హీరోకి ఆ హీరోకి తగ్గట్టుగా ఆ పాత్రలు కానీ ఆ డైలాగ్స్ కానీ ఆ సీన్లు కానీ సెట్ అవుతూ ఉంటాయి. అయితే కొంతమంది నెగిటివ్గా ట్రోల్స్ చేసినా కానీ అవి ఎక్కువ మంది పట్టించుకోకపోవచ్చు. కానీ ఓవరాల్గా సినిమా కోసం అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు, సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని. చూద్దాం, మనం కూడా ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో వెయిట్ చేస్తూ చూద్దాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం తిరిగి కలుసుకుందాం. అప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.